తేజస్విని అంటుంది హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అని, దానికోసం ట్రీట్మెంట్ ఉంది, ఈస్ట్రోజన్ పిల్స్ వేసుకోవచ్చు, లేదా ఇంకా వేరే మందులు వేసుకోవచ్చు, అంతేకాని మా మీద పడ్డం ఆపండి. ఇంకా ఇది నైన్టీన్ ట్వంటీ సిక్స్ కాదు, ట్వంటీ ట్వంటీ సిక్స్లోకి వచ్చేసినాం. దేశంలో చాలా సమస్యలు ఉన్నాయి, అన్నీ వదిలేసి ఇంకా ఆడవాళ్ళ బట్టలు ఆడవాళ్ళ బట్టలు ఎన్ని రోజులు ఇంకా? ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్లో చూసుకుంటే థర్టీన్ పర్సెంట్ అమ్మాయిలు హై మిడిల్ స్కూల్ తర్వాత డ్రాప్అవుట్ అయినారు. ఫిఫ్టీన్ నుండి ఎయిటీన్ మధ్యలో ఇరవై వేల పైనే చైల్డ్ మ్యారేజెస్ జరిగినాయి. మీరు ఎన్సీబీ ఎన్సీఆర్బీ డేటా చూడండి, ఇంకా రేప్స్ జరుగుతున్నాయి, డౌరీ డెత్ జరుగుతున్నాయి. రేప్స్ అది ఏజ్తో సంబంధం లేకుండా చిన్నపిల్లల మీద పాక్సో పాక్సో కేసెస్ కూడా లక్షకు పైనే నమోదైనాయి. ఇవన్నీ వదిలేసి బట్టలు అంటారేంది ఇంకా? అంటే మీకు అంటే ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్స్ చూడండి, టాయిలెట్స్ సరిగ్గా లేక అమ్మాయిలు స్కూళ్ళు మానేస్తున్నారు. అంటే ఈ ఇన్ని సమస్యలు ఉన్నప్పుడు అమ్మాయిలకి ఇవన్నీ సాల్వ్ చేయడానికి ఎవరు ముందుకు రారా మగవాళ్ళు? ఒకటి బట్టలు వేసుకుంటే సరిపోద్దా? పోనీ ఆ నిండుగా బట్టలు వేసుకొని చీరలు వేసుకొని ఒక ఆమె ఎవరో సాధ్వి ఆమె గాంధీ బొమ్మను కాల్చింది తుపాకీ పెట్టి, ఇంకో ఆమె ఎవరో ఒక రిలీజియస్ ప్లేస్ మీద ఏదో బాణం వేస్తున్నట్టు ఆమె అట్లాంటి ఏదో జెస్చర్ చేసింది నిండుగా బట్టలు వేసుకొని. అంటే మీరు ఎంత వెదవ పనులైనా చేయండి, చీరలు కట్టుకుంటే తెలిసిపోతుందా? బట్టల్ని బట్టి వాళ్ళ క్యారెక్టర్ ఏంటి, వాళ్ళు ఎట్లా మంచి ఎంత మంచి వాళ్ళు అని చెప్పేసి డిసైడ్ చేస్తారా? ఇంకా కల్చర్ అంటారు, పోనీ ఏ కల్చర్? ఇప్పుడు ఇండియాలో మొత్తం ఒకటే హోమోజినస్ కల్చర్ కాదు కదా, ఒక్కో స్టేట్లో ఒకలాగుంది. తెలంగాణలో చూసుకుంటే మనకి హైదరాబాద్లో ఒకలా ఉంటుంది, నిజామాబాద్లో ఒకలాగా, వరంగల్లో ఒకలాగా, ఆదిలాబాద్లో ఒకలాగా. ఏ కల్చర్? పోనీ మీరు చెప్పండి, ఒక మాకు ఒక మాన్యువల్ ఇవ్వండి, గైడ్ లైన్స్ ఇవ్వండి, మన తెలుగు కల్చర్ ఇది అని చెప్పేసి చదివి మేము ఆమోదిస్తాం, ఫాలో అవుతాం. అట్లాగే అట్లాగే మేము కూడా ఒకటి ఇస్తాం మగవాళ్ళకి, మేము కూడా ఒక మాన్యువల్ ఇస్తాం, మీరు ఇట్లా ఉండండి, మీరు ఇట్లా ఉండి వేసుకోండి అని చెప్పేసి. మన తెలుగు పద్ధతి ఈ ప్యాంట్ షర్ట్లు కాదు, చక్కగా పంచకట్టుకొని ఉండాలి. మేము కూడా ఒకటి ఇస్తాం మీకు గైడ్ లైన్స్, మీరు కూడా ఫాలో అవ్వండి. మ్యూచువల్గా అప్పుడు ఇద్దరికి ఒకరిదొకరికి మ్యూచువల్గా ఈ అండర్స్టాండింగ్ ఉంటే అసలు ఏ గొడవలే ఉండవు కదా బట్టల గురించి. మీరు ఏదో ఎందుకు అసలు పాక్సో కేసెస్ చూడండి, ఇప్పుడు రీసెంట్గానే అయింది, నాకు తెలిసి లాస్ట్ మంత్ నుండి ఇప్పటి వరకు పాక్సో కేసెస్ ఒక ఎయిటీనో ట్వంటీయో నమోదైనాయి మళ్ళీ మన తెలంగాణలోనే. ఒకసారి వాటి వాటి సంగతి ఏంటో ఒకసారి వాటి చూడండి. అసలు మా ప్రాబ్లమ్స్ ఇన్ని ఉన్నాయి అన్ని రండి ఒకసారి. పోనీ ఆ shivaji గారే ఉన్నారు, ఆ పెద్ద బఫూన్, ఆయన కెరియర్ నాకు బాగు చేసుకోవడం రాలేదు కానీ చెప్పి ఇప్పుడు ఇప్పుడు వచ్చి ఇంకే సంస్కృ మొత్తం సంస్కృతి ఉద్ధరిస్తాడంట ఆయన. ఆయన ఫిల్మ్ ఇండస్ట్రీలో అంతమంది అమ్మాయిలు వచ్చినారు, మా మీద కాస్టింగ్ కోచ్ ఎక్స్పీరియన్స్ జరిగింది, మా మీద వేధింపులు జరిగినాయి, లైంగిక దాడులు జరిగినాయి అని చెప్పేసి. అప్పుడు మా ఎక్కడ పోయినాడైనా ఒక్క మాట మాట్లాడలేదు. ఆయనకి తోడు మళ్ళీ ఇంతమంది అమ్మాయిలు మంగపతి మంగపతి అని చెప్పేసి, ఆ మంగపతి లాస్ట్ ఇయర్కి ఏం గతి పట్టింది, మంగపతికి జైల్లో కూర్చున్నాడు. అంటే ఇప్పుడు మంగపతిని ఎంకరేజ్ చేసే అబ్బాయిలు మీరు ఇవి కూడా గుర్తుంచుకోవాలి. మరి మంగపతి జైల్లో పడ్డాడు, మీరు కూడా అటుపోతారు లాస్ట్కి ఇట్లాంటి ద్వేషాలు వేస్తే. ఇంకోటి కాన్స్టిట్యూషన్ మాకు రైట్ ఇచ్చింది, మాకు సెల్ఫ్ ఎక్స్ప్రెషన్ది కానీ మిగతా చాయిస్లన్నీ మాకు ఉన్నాయి. ఆర్టికల్ ఫోర్టీన్ ఉంది, ఫిఫ్టీన్ ఉంది, నైన్టీన్ ఉంది, ట్వంటీ వన్, ఇవన్నీ కూడా కాన్స్టిట్యూషన్ రైట్స్ మాకు, మా ఎక్స్ప్రెషన్ మాకు, మా ఫ్రీడమ్ మాకు ఉంది. అవన్నీ హరించే ఫ్రీడమ్ మీకు లేదు, అవన్నీ హరించే హక్కు మీకు లేదు.
అట్లా చేస్తే లాస్ట్కి నిజంగానే మంగపతిలాగే అవుతారు. ఈ అన్నిటికన్నా డేంజరస్ ఇప్పుడు ఇదే ట్రెండ్. ఇప్పుడు ఎవరు shivaji వాడు అన్నాడనో లేకపోతే ఇంకెవరు ఏదో అన్నారని కాదు, ఇవన్నీ చూసి మిగతా వాళ్ళందరూ ఇంకా దీన్ని ఎమ్యులేట్ చేస్తున్నారు చూడండి, ఇది ప్రాబ్లం. ఇది కాదు చేయాల్సింది. ఇప్పుడు స్త్రీ ప్రకృతి అంటున్నారు, మొత్తం అన్ని గవర్నమెంట్ కలిసి ప్రకృతిని నాశనం చేసిన పడ్డ పనిలోనే పడ్డాయి. ఒకసారి అరవల్లిని కొట్టేస్తామంటారు, ఇప్పుడు నికోబార్ని అంటారు, ఇక్కడ ఒకసారి ఇక్కడ దామగుండం, ఇక్కడ హెచ్యు అడుగుంది, ఇట్లా ఒక్కొక్కరి దగ్గర ఒకటి అవుతుంది. మరి ఈ ప్రకృతిని రక్షించండి ముందు. ఆ ప్రకృతి ఇట్లా టెంపరేచర్స్ పెరుగుతా పోతా ఉంటే అందరూ ఇప్పుకొని తిరగాల్సిందే. మరి అమ్మాయిలకి ఈరోజు చెప్తారు చీరలు ఆ చీరలు వద్దు అంటే అయితే ఇప్పుకొని పోతుంది అంటే అమ్మాయిలకి అంత బుర్ర లేదా, ఎక్కడ ఏం వేసుకోవాలో తెలియదా మాకు? ఆ మాత్రం అంటే ఏ ప్లేస్కి ఎక్కడ ఎక్కడ ఎట్లాంటివి వేసుకోవాలి, ఎప్పుడు ఏం వేసుకోవాలి మాకు తెలుసు కదా. ఆ మాత్రం మా తల ఉంది, బుర్రలో గుజ్జు ఉంది, మా ఆలోచించగలం ఆ మాత్రం. అమ్మాయిలకి లేదా? ఇప్పుడు ఎవరు ప్రవచనాలు చెప్పుకున్నారు, ప్రవచనాలు పోయి అన్ని దుర్వచనాలు అవుతున్నాయి ఈ మధ్య. ఏంటి యాభై ఏళ్ళ ముసలి మాకే ఆగట్లేదు, అబ్బాయిలకి ఏం ఆగట్లేదు అంటే అంటే అంత సంస్కారం లేకుండా పెంచుతున్నారు అబ్బాయిల్ని. అమ్మాయిలు ఏదైనా వేసుకుంటే పోండ్రా ఏదైనా చేసుకుంటే అంత తల్లిదండ్రులు అట్లా నేర్పిస్తున్నారా మా అబ్బాయిలకి? లేదా అబ్బాయిలు అట్లా రేపిస్ట్ మెంటాలిటీతో తయారవుతున్నారా? ఒకళ్ళు అవుతే ఎవరు రీజన్? దీని గురించి ఏందో గంటలు గంటలు చర్చలు, ఎవరెవరినో పిలుస్తారు, కూర్చోబెట్టి మాట్లాడతారు. ఇప్పుడు YOUTUBE అది చేతిలో మొబైల్ ఉన్న ప్రతి ఒక్క ఎదవ యూట్యూబర్ అయిపోతున్నాడు ఈ మధ్య. ఈ రెగ్యులేషన్ లేకపోవడం కూడా ఒక ఇబ్బంది అయిపోయింది. చేతికి కెమెరా దొరికితే, చేతికి ఫోన్ దొరికితే అయిపోయింది. ఇప్పుడు కూర్చొని ప్రతి ఒక్కటి నీతులు చెప్పడమే. అసలు నీ బుద్ధి ఏంటి, నీ లైఫ్లో నువ్వు సాధించింది ఏంటి, నువ్వు అసలు ఎంతమంది జీవితాలు నువ్వు బాగుపరిచినావు, ఇవన్నీ పక్కన పెట్టి ఎంతసేపు సంస్కృతి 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 అంటే ఏంటి, సంస్కృతి కల్చర్ ఇవన్నీ కూడా ఫ్లూయిడ్, మారుతూ వచ్చినాయి. అప్పటికి ఇప్పుడు ముందు నుంచి ఒకలాగా లేదు, మారుతూ ఉంటే దాంతోపాటు మనం మారాలి. ఇప్పుడు మనం ముందుకు పోవాల్సింది పోయి ఈ అబ్బాయిలు ఏంటో అర్థం కావట్లేదు. ఈ మధ్య అందరూ రిగ్రెస్ అవుతారు, రిగ్రెస్ తయారవుతున్నారు, మెల్లమెల్లగా వెనక్కి పోతా ఉన్నారు. అదే వస్తుంది. క్యాలెండర్ చూసుకోవాలి అంటే మాకందరికీ ఆడవాళ్ళందరికీ twenty twenty six next twenty twenty seven calendar మేము తీసుకుంటాము, మీరందరికీ రివర్స్ తీసుకోండి క్యాలెండర్, దానికి తగ్గట్టు మీ ఆలోచనలు మార్చుకుంటా పోండి. అట్లాగే ఉంది ఇప్పుడు అంతా రిగ్రెసివ్ మైండ్ సెట్ అబ్బాయిల్ని. ఇవి కాదు మీరు చేయాల్సిన పోరంటే మీది కాదు, మనకి ఉద్యోగాలు లేవు, పొల్యూషన్ పెరిగిపోతుంది. ఇప్పుడు హైదరాబాద్ ఏకే కూడా దారుణంగా తయారవుతుంది మిగతా వాటిలాగా. ఇన్ని ఉన్నాయి ప్రాబ్లమ్స్, రోడ్లు సరిగ్గా లేవు, పబ్లిక్ ఫెసిలిటీస్ సరిగ్గా లేవు, ట్యాక్సెస్ పెరిగిపోతా ఉన్నాయి, రేట్లు పెరిగిపోతా ఉన్నాయి, ఇన్ని ఇన్ని ఉన్నాయి సమస్యలు. ఇవి చేయండి, మా చీరలతో లేకపోతే మా బట్టలతో అవ్వదు. కల్చర్ అంటే ఇప్పుడు నేను వేసుకున్న తెలుగు కల్చర్, ఈయన వేసుకున్న తెలుగు కల్చరే, మీరు వేసుకున్న తెలుగు కల్చర్, ఇక్కడ వేసుకున్న తెలుగు, ఇవన్నీ కూడా తెలుగు కల్చరే. మనకంటూ ఒక ఒక డైరెక్షన్స్, ఒక మాన్యువల్ ఏం లేదు. సో ఇలాంటి ఇంకా ఈ రిగ్రెసివ్ థాట్స్ ఆపి పనికొచ్చే పనులు చేయండి, పనికొచ్చే విషయాలు ఆలోచించండి, మాతో కలిసి రండి, కలిసి పోరాడదాం అసలు సమస్యల మీద. ఇది సమస్య కాదు, మీ సమస్య కాదు, మా సమస్య కాదు, ఎవరి సమస్య కాదు ఇది. సో అనవసరమైన విషయాల మీద టైం వేస్ట్ చేయడం ఆపేసేయండి. జై భీమ్.